MANA GUNTAKALLU NEWS కి స్వాగతం.
అందరికి నమస్కారము. ఈరోజు తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారు పాదయాత్ర చేపట్టి ఈ రోజుకి 2 సంవత్సరాలు అయింది. కష్టకాలాల్లో యువగళం పేరుతో నారా లోకేష్ గారు కుప్పం నుంచి పాదయాత్ర చేపట్టడం జరిగింది. ఆ రోజుల్లో అధికారులు, అక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు ఎంతమంది ఇబ్బంది పెట్టినా కూడా, ఎన్ని కేసులు పెట్టినా, టీడీపీ నాయకుల మీద, కార్యకర్తల మీద ఎన్ని ఇబ్బందులు పెట్టినా కూడా పాదయాత్ర కొనసాగించాడు. అలాగే పాదయాత్రలో వాళ్ళ నందమూరి వాళ్ళ ఫ్యామిలీలో ఒకరు మరణించారు. అయినా కూడా దానికి విరాయం చెప్పకుండా పాదయాత్ర కొనసాగించాడు. ఇలాంటి యువ నాయకునికి తెలుగుదేశం పార్టీ పెద్దపీట వేసింది. ఇప్పుడు ఈ రోజు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అధికారం లేకొస్తేనే కోటి సభ్యత్వాలని చెప్పి మన జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు ఆదేశాల మేరకు నారా లోకేష్ గారు కోటి సభ్యత్వాలు కూడా చేయడం జరిగింది. జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు అధికారం లేకొచ్చాక మన కార్యకర్తలకి, నాయకులకు కూడా ఏ ఇబ్బంది కలగకుండా ప్రతి ఒక్కరికి ఫిల్టర్ చేసి ఎవరెవరు ఇబ్బంది లేకుండా ఎవరు కష్టపడ్డారు పార్టీలో వీళ్ళందరికీ పదవులు ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈ రోజు నారా లోకేష్ గారు పాదయాత్ర సందర్భంగా 202 సంవత్సరాలు కావడంతో ఇక్కడ అన్నా క్యాంటీన్ లో ఆనంద్ రెడ్డి గారు కూడా, నారా లోకేష్ అభిమాన సంఘము జాతీయ అధ్యక్షుడు ఆనంద్ గారు కూడా ఈరోజు ఈ అన్నా క్యాంటీన్ లో స్వీట్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి నారా లోకేష్ గారికి ఆరు ఆరోగ్యాలతో, సిరి సంపదలతో ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన చాలా ధన్యవాదాలు తీసుకుంటూ సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్కారము. నా పేరు ఆనంద్ రెడ్డి, నారా లోకేష్ అభిమాన సంఘంకి జాతీయ అధ్యక్షులుగా ఉన్నాము. మా నారా లోకేష్ అభిమాన సంఘం తరపున లోకేష్ గారికి కృతజ్ఞతతో ఈరోజు అన్న క్యాంటీన్ నందు 200 మందికి స్వీట్స్ పంచడం జరిగినది. ఎందుకంటే ఈ రోజుడికి 2 సంవత్సరాలు యువగళం పాదయాత్ర మొదలుపెట్టి మా యువ కిషోరం, మా యువ నాయకుడు కాబోయే రాష్ట్ర అధ్యక్షుడు, మా యువ నాయకుడు 2 సంవత్సరాలు కంప్లీట్ అయిన సందర్భంగా యువగళం పాదయాత్రతో దేశంలోనే ఒక చరిత్ర సృష్టించిన మా యువ నాయకుడు నిజంగా మేమందరం అభినందనలు తెలియజేస్తున్నాము. అలాగే ఎన్నో ఇబ్బందులు పెట్టినా కూడా గత పాలకులు 5 సంవత్సరాల్లో లోకేష్ గారి పాదయాత్రను కూడా ఆపు చేయడం జరిగింది మధ్యలో. కానీ ఎటువంటి బెదిరింపులకు బెదరకుండా మా యువ నాయకుడు 3132 కిలోమీటర్ల పాదయాత్ర చేయడం అనేది నిజంగా దేశమే గర్వించదగ్గ విషయము. మా యువ నాయకుడు ఆ పాదయాత్రలో ఈ ప్రజల కన్నీరు కష్టాలన్నీ చాలా దగ్గరుండి చూశాడు. సో అందువల్లనే ఈ సూపర్ 6 పథకాలను కూడా ప్రవేశపెట్టడం జరిగింది. నారా లోకేష్ గారి స్ఫూర్తితోనే ఈ రోజు ప్రభుత్వంలో అనేక పథకాలను ప్రవేశపెట్టడం జరిగింది. ఎందుకంటే ఆ రోజు ప్రజల కష్టాలు కన్నీళ్లు పాదయాత్రలో అడుగడుగునా చూసి చలించిపోయినాడు. నిజంగంటే అతను చేస్తున్న ఆ రోజు పార్టీని కూడా ఎంతో ఉన్నత స్థానంలో నిలబెట్టిన మహోన్నతమైన వ్యక్తి మా యువ నాయకుడు నారా లోకేష్ గారు, మా జాతీయ ప్రధాన కార్యదర్శి గారు. అలాగే మున్ముందు కూడా మా నారా లోకేష్ అభిమాన సంఘం తరపున సార్ గారి పేరు మీద అనేక సేవా కార్యక్రమాలు మేము చేస్తూనే ఉన్నాము. అలాగే కమిటీలను కూడా దేశమంతా విస్తరిస్తున్నాము. అలాగే హైదరాబాద్ లో కూడా, తెలంగాణలో కూడా నారా లోకేష్ అభిమాన సంఘం కమిటీలను కంప్లీట్ చేస్తున్నాం అతి త్వరలో. కాబట్టి ఇక్కడికి వచ్చిన బండారు ఆనందాన్ గారు అయితేనేమి, ప్రతి ఒక్క తెలుగుదేశం నాయకులకి, కార్యకర్తలకి, ప్రతి ఒక్కరికి మా నారా లోకేష్ అభిమాన సంఘం తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. Thank you.
ముఖ్య కారణం ఇదేం చెప్పు, ముఖ్య కారణము పంచేది.
ఈరోజు ఈ మేము 200 మందికి స్వీట్స్ పంచడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, మా యువ నాయకుడు నారా లోకేష్ గారు 2 సంవత్సరాలు యువగళం కంప్లీట్ అయిన సందర్భంగా మొదలుపెట్టి ఈ రోజు కుప్పంలో మొదలు పెట్టాడు. శ్రీకాకుళం వరకు 2 ఏళ్లలో ఈ రోజు కరెక్ట్ గా 2 సంవత్సరాలు కంప్లీట్ అయిన సందర్భంగా మేము ఈ చిన్న ప్రోగ్రామ్ ను అరేంజ్ చేసుకున్నాం. ఈ సేవా కార్యక్రమాన్ని మున్ముందు కూడా ఇంకా అనేక సేవా కార్యక్రమాలు చేస్తాము. దేశంలోనే ఒక చరిత్ర సృష్టించాడు మా యువ నాయకుడు. కాబట్టి ప్రతి ఒక్కరూ మున్ముందు యువ నాయకత్వాన్ని మేమందరం బలపరుస్తున్నామని, మాకందరికీ ఆయనకు కూడా ఆయురారోగ్యాలు దేవుడు ప్రసాదించాలని లోకేష్ గారికి కోరుకుంటూ ధన్యవాదాలు. సెలవు తీసుకుంటాం.
ఈరోజు నారా లోకేష్ గారు పాదయాత్ర మొదలుపెట్టి 2 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా దాన్ని పునస్కరించుకొని మన లోకేష్ రాష్ట్ర కార్యదర్శి అభిమాన సంఘం ఆనందరెడ్డి గారు పునస్కరించుకొని ఈరోజు అన్నా క్యాంటీన్ నందు 200 మందికి స్వీట్లు భోజనంతో పాటు భోజనం వాళ్ళ ప్రభుత్వం భోజనంతో పాటు స్వీట్ పంపించడం జరిగింది. ఆ రోజు పాదయాత్ర ఎందుకోసం మొదలు పెట్టారంటే, గతములో వైఎస్ఆర్ ప్రభుత్వానికి సంబంధించిన నాయకులు చాలా ఘోరాతి ఘోరంగా ఇతను పప్పు అని రకరకాల హీనాతిహీనంగా మాట్లాడిన జనాలు. ఆయన ఎక్కడ చదివిండేది ఏమి లేదు, ఈ వీళ్ళకి తెలుసు వీళ్ళు చదివింది ఆడ ఏం లేదని. ఆయన ఒక పట్టుదలతో నేను ఒక రాజకీయ నాయకుడు అంటే ఎలా ఉండాలి, ఎలా వ్యవహరించాలి, ఒక రాజకీయ నాయకుడు సక్సెస్ కావాలంటే ముందుగా ప్రజల్లో తిరిగి ప్రజల సమస్యలు తెలుసుకొని అనే ఉద్దేశంతో ఆ రోజు పాదయాత్ర మొదలుపెట్టి ప్రతి ఒక్క ప్రజలతో కలిసి ప్రజల సమస్యలు తెలుసుకొని, ప్రజల కష్ట నష్టాలు తెలుసుకొని, ప్రజలకు ఏం చేయాలా, ఏం చేస్తే మనకి ప్రజల్లో మెప్పు పొందుతాం, ప్రజలు ఏం అడిగినారు, మా ప్రభుత్వం వచ్చిన వెంటనే ఆ కష్టాలన్నీ తీరుస్తామని హామీ ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగానే ప్రభుత్వం వచ్చినప్పుడు చాలా గత ప్రభుత్వంలో చులకనగా మాట్లాడేవాడు ఈ రోజు లోకేష్ ఏమంటే వాళ్ళకి అర్థమైంది, లోకేష్ ఎంత చేస్తున్నాడు అంటే. అతను ఇంకోటి ఏమంటే ఎప్పుడైనా ప్రజల్లోకి వెళ్ళినప్పుడు, లోతుగా వెళ్ళినప్పుడే వాస్తవాస్తవాలు తెలిసినాయి, తెలుసుకున్నాడు, కష్టాలు తెలుసుకున్నాడు. అతను ప్రభుత్వం వచ్చిన వెంటనే మా ప్రభుత్వం వస్తే 20 లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తామని ఎలాగా ఇచ్చేసినాడో దాన్ని దృష్టిలో ఉంచుకొని ఈ రోజు ఒక రాష్ట్రం బాగుపడాలన్నా, ఒక దేశం బాగుపడాలన్నా కరెంటు, నీళ్లు, దాంతో పాటు పెట్టుబడులు రావాలంటే వాళ్ళకి కావాల్సిన భూములు కానీ, అనుకూలమైన భూములు కానీ, నీళ్లు, కరెంట్ ఇస్తామంటే ఆ నమ్మకంతో ఈ రోజు రాష్ట్రానికి ఎంతో ఈ సుమారుగా 10 లక్షల పైన పెట్టుబడి, 10 లక్షల కోట్ల పెట్టుబడులతో ఎన్నో పరిశ్రమలు వచ్చినాయి. ఇవన్నీ ఎందుకు ఆయన ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలా, మన పిల్లోళ్ళకి ఉద్యోగాలు ఇవ్వాల కాన్సెప్ట్ తో ఆయన పాదయాత్ర చేపట్టినాడు. ఈ రోజు విద్యారంగంలో కానీ కొత్త ప్రణాళికలు సృష్టించి అసలుకి యూనివర్సిటీ, అసలుకి అమరావతిలో ఈ రోజు కొత్త కొత్త దేశంలోని కొత్త యూనివర్సిటీలు అక్కడ వస్తున్నాయి. కాబట్టి ఇలాంటి నాయకుడు మనకి ఎంతైనా అవసరం ఉంది. ఇలాంటి నాయకుడు ఇంకా రాను రాను అభివృద్ధి చెంది భవిష్యత్తులో మంచి ఉన్నత పదవులు అలంకరించి మన రాష్ట్ర ప్రజలకి మంచి సేవలు అందించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
చాలా చాలా శుభదినం. ఈరోజు మన అన్నా క్యాంటీన్ నందు మన అనంతరెడ్డి గారు బీదలకి ఆయన తోడుతో స్వీట్లు పంపిణీ కార్యక్రమం జరుగుతున్నది. చాలా సంతోషము. ఇటువంటి కార్యక్రమాలు మన పార్టీలో చేసినందుకు చాలా సంతోషకరంగా ఉంది. గతంలో నారా లోకేష్ గారు పాదయాత్ర మొదలుపెట్టేటప్పుడు చాలా మంది రకరకాల భయప్రాంతులు చేసినారు నారా లోకేష్ గారికి. కానీ ఆయన ఏమి లెక్క చేయకున్నట్ల, ఎండ అనుకున్నట్ల, వాన అనుకుంటా, గాలి అనుకున్నట్ల పాదయాత్ర శ్రీకారం చుట్టి మొదలు పెట్టినాడు. ఇదే రోజున వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఎంత ఆయన బందోబస్తు కానీ, వాలంటీర్లు అరెస్ట్ చేసినా, మైకులు గుంజుకున్నా, ఏ బహిరంగ సభల్లో కానీ మనుషులు రాకోకున్నట్లుగానే లోపలేసిన చరిత్ర ఈ వైఎస్ఆర్ వాళ్ళకే దక్కింది. అన్ని ఆటంకాలున్నా ఆయన పాదయాత్ర 11 జిల్లాల్లోన పాదయాత్ర మొదలుపెట్టినాడు. 97 నియోజకవర్గాల్లో మొదలుపెట్టినాడు. 200 చిల్లర గ్రామాలు చుట్టినాడు. 300 కిలోమీటర్లు పాదయాత్ర చేసి ఘనత అంటే ఇండియాలో ఆయనకే దక్కింది. ఇటువంటి కుమారుని జన్మించిన నారా లోకేష్ గారు చంద్రబాబు నాయుడు గారికి ఆయన కడుపును పుట్టినందుకు పేరు నిలబెట్టినాడు. పైలోకంలో ఉండే తాతగారి పేరు నందమూరి తారక రామారావు పేరు కానీ నిలబెట్టే ఘనత అయిందే. ఈ రోజు మైక్ పట్టుకొని ఈ రోజు మాట్లాడుతున్నామంటే పాదయాత్రలో ఆయన ఘనంగా పాదయాత్ర చేసి ఈ రోజు తెలుగుదేశం పార్టీ గెలిచిందంటే వైఎస్ఆర్కి ముసుగేసి బద్దలు కొట్టిన ఘనత ఈ నారా లోకేష్ గారికి దక్కింది. ఈ రోజు మైక్ పట్టుకొని మాట్లాడుతున్నాం, అన్ని రోడ్లో తిరుగుతున్నాం. ఈ రోజు ప్రభుత్వం నిలబెట్టిందంటే ఒక నారా లోకేష్ గారిదే అని చెబుతూ ఆయన ఆడిన మాట తప్పుకున్నట్ల అన్ని కార్యక్రమాలు ఇంత లో బడ్జెట్ ఉన్నా కానీ అన్ని కార్యక్రమాలు చేయబడుతున్నారు. దేశాలు కానీ దేశాలు కానీ పోయి పెట్టుబడిదారుల్ని వీళ్ళు పోతుంటే వరుస పట్టి మన ఆంధ్రాకు వస్తున్నారు. ఈ రోజు కోటి సభ్యత్వం 90 దేశాల్లోనే లేదు. ఇటువంటి పార్టీకి ఇంత పెద్ద సభ్యత్వం మన రాష్ట్రంలోనే దక్కిందని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి ధన్యవాదాలు. సెలవు.
అధ్యక్షుల వారు ఆనందన్ గారికి, ఆనంద్ రెడ్డి అన్న గారికి ఈ కార్యక్రమము ఈరోజు లోకేష్ గారు రెండేళ్లు పూర్తి చేసుకొని మూడో సంవత్సరం అడుగేసినందుకు ప్రజల పక్షాన ఆయన నిలబడి ఆ రోజు పబ్లిక్ లో స్టూల్ మీద నిలబడినా కానీ స్టూల్ కూడా అధికార పార్టీ వాళ్ళు గుంజుకుపోయినా కానీ ఆయన ప్రజల్లో అభిమానం పెంచుకొని ప్రజల్లో మమేకమై ఈ కార్యక్రమాలు అన్నం క్యాంటీన్ అని ఆ రోజు తెరిపిస్తానని చెప్పినాడు. దానికి తోడుగా రాష్ట్ర అధ్యక్షులైన ఆనంద్ రెడ్డి గారు ఆయన 200 సంవత్సరాలు ముగించిన కార్యక్రమానికి అన్న ఈరోజు స్వీట్ పంచడము గౌరవకరంగా ఉందని చెప్పి ఆయన రాష్ట్రంలోనే కోటి సభ్యత్వం చేసినాడంటే తండ్రికి మించిన కొడుకని, తాతకి మించిన మనోడైతాడని మేము కార్యకర్తలందరూ కోరుకుంటున్నాం.